Hi hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. నాకు బాగా జలుబు దగ్గు వచ్చేసి వాయిస్ రాలేదండి. అందుకని నిన్నటి వీడియోని అప్లోడ్ చేయడానికి వీలు కాలేదు. అందుకని ఇప్పుడు కొంచెం తగ్గి వాయిస్ వస్తుందండి. అందుకని చెప్పి ఇప్పుడు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దామని చూస్తున్నాను. మెంతికూర వడలండి ఇవాళ చేసింది నేను. అటుకులు మెంతికూర కలిపి చేశాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి, బాగున్నాయండి. దానికి కావాల్సిన పదార్థాలు అటుకు అటుకులు, మెంతికూర, ఉల్లిపాయి, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర, బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిలు కావాలండి. ఇప్పుడు వచ్చేసి అటుకుల్ని కడిగి రెండుసార్లు శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఒక పావు గంట నానబెడితే మెత్తబడతాయి. ఒకటికి రెండు సార్లు కడగాలి. నా అటుకులు వచ్చేసి మందంగా ఉంటాయండి. కొంచెం పలచని అటుకులు తీసుకుంటే ఊరికినే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని నేను కొద్దిగా మందపాటి అటుకులనే తీసుకుంటాను. ఆ అటుకుల్ని రెండుసార్లు కడిగి, చాలా టేస్ట్గా ఉన్నాయండి వడలు మాత్రం. మెంతికూర తినను తినను అంటారు చూసారా, అట్లాంటి వాళ్ళు కూడా ఇంకొకటి కావాలి అనేంత టేస్ట్గా ఉన్నాయండి. రెండుసార్లు కడిగాం కదండి అటుకుల్ని. ఒక టేబుల్ స్పూన్ అన్ని చాలండి నీళ్లు, ఓ మరీనేం పొయ్యక్కర్లేదు. ఒక టేబుల్ స్పూన్ అన్ని నీళ్లు పోసి మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే అవే ఒక పావు గంట కల్లా మెత్తగా అయిపోతాయి. వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మెంతికూరని సన్నగా తరగాలి. సన్నగా తరిగి, ఇది మెంతికూరలో ఇసుక ఎక్కువగా ఉన్నదండి, అందుకని రెండు మూడు సార్లుగా కడుక్కోవాలి. లేకపోతే కసకసలాడితే అసలు తినకుండా పోతారు. నీళ్ళల్లో వేసేసి ముందు కడుగుతానంటారు కానీ కొత్తిమీర మెంతికూరని ముందు కడిగితే ఇసుక పోదండి. అందుకని నేను తరిగిన తర్వాతనే కడుగుతా మెంతికూర మాత్రం.
దీన్ని వేరే గిన్నెలోకి వేసుకొని అందులో మళ్ళీ నీళ్లు పోసి అందులో నుంచి మళ్ళీ యువతల గిన్నెలోకి వేసుకొని రెండుసార్లు మూడు సార్లు కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉల్లిపాయని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అట్లా సన్నగా తరిగేసుకొని ఉల్లిపాయలు మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అటుకులు నానిపోయి ఉన్నాయండి. కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. వాటిని మెత్తగా నలిపేస్తే మెత్తగా వస్తాయి. అప్పుడు వడలు కూడా నూనె పీల్చకుండా బాగుంటాయి. నూనె చా అస్సలు పీల్చలేదండి నూనె. ఆ మెత్తగా కలిపిన దానిలోకి మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి మెంతికూరను కూడా వేసుకొని అల్లం పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర వేసేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుందండి. రుచికి సరిపడా ఉప్పు. మొత్తాన్ని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. అప్పుడు అటుకుల పేస్ట్లోకి ఇవి మొత్తం కలిసిపోతాయి. గట్టిగానే కలుపుకోవాలండి. ఇంకా దీనికి నీళ్లు కూడా ఎక్కువ అవసరం లేదు. కాస్త కూస్త అవసరమైతే ఒక టీ స్పూన్ అన్నీ, అంతకు మించి అవసరం లేదు వాటరు. అందులో ఉన్న తడితోటే అన్నీ సరిపోతాయి. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు అరకప్పుేనండి వేసింది నేను. అరకప్పు బియ్యపిండి వేసుకొని చూసారుగా, ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. జీలకర్ర అండి, జీలకర్ర లేకపోతే టేస్ట్ రాదు కదండి, అందుకని కొంచెం జీలకర్ర వేశాను. మొత్తం కలిపేసరికి ఇట్లాగ వస్తుంది. ఈ వడల్ని అప్పటికప్పుడు నూనె కాగుతూ ఉండగా వేయటానికి కుదరదండి, ముందు చేసి ఉంచుకోవాలి. చేసి ఉంచుకుంటేనే బాగుంటుంది. అట్లా చేసి పెట్టుకోవాలి. అట్లా అన్నీ చేసి పెట్టుకొని అస్సలు మెంతికూర వేసాము చేదు వస్తుందేమో అన్న భయమే లేదండి. అల్లము పచ్చిమిర్చి పేస్టు అన్నీ వేసేసరికి చేదు మొత్తం కొట్టేస్తుంది. అందులో ఇప్పుడు ఇది మనము ఉడకబెట్టటాలు వేగించటాలు ఏమీ చేయలేదు కదండి, టేస్ట్ బాగున్నాయి. పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె కాగిన తర్వాత మనం ముందుగా చేసి ఉంచుకున్న వడల్ని ఒకటి ఒకటిగా అందులోకి వేసుకోవాలి. అట్లా వేసుకున్నాక కలబెట్టుకోవాలి. ఎంబటే కలబెట్టకుండా ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి కలబెడితే బాగుంటాయి. అట్లా రెండు వైపులా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత మటుకు, ఎందుకంటే అందులో మనం ఎర్రకారం వేయలేదు కదండి, అంత గోల్డెన్ బ్రౌన్ రావు. ఇదిగోండి, ఇట్లా వేగంగానే తీసుకొని పళ్ళెంలోకి తీసుకోవటమేను. ఇట్లా మనకు కావాల్సినన్ని చేసుకొని ఎంతో టేస్టీగా ఉన్న అటుకుల మెంతి కూర వడలు రెడీ అయిపోయాయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. అటుకులు ఆరోగ్యానికి మంచిదే, మెంతి కూర మంచిదేనండి. చూడండి అసలు ఎంత చక్కగా పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపలేమో మెత్తగా ఉన్నాయి. పిల్లలు ఎంతో ఇష్టపడతారండి ఇట్లాంటి వాటిని. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికల్లా చేసి పెట్టామంటే అల్లం చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు అల్లం చట్నీ, లేకుంటే అసలు ఏమీ లేకున్నా టేస్ట్గానే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.